Jaisrimannarayana. Sudarshana Vani Paripurna Vastuki స్వాగతం. చాలామందికి తెలుసు, ఈ వీధి శూలలు కానీ వీధి పోటు కానీ ఈశాన్యం వస్తే చాలా ఆనందపడుతుంటారు. అదేమిటో తెలియదు, మాకు కూడా తెలియట్లేదు, కానీ పిలుస్తుంటారు, ఆనందపడతారు, మళ్ళీ పిలుస్తారు. ఏమిటి ఏందోనండి ప్రాబ్లం అర్థం కాదు. విపరీత ధనం వస్తుంది, విపరీతంగా ఖర్చు అవుతుంది. కనుక ఈశాన్యం వీధి పోటు ఉంటే ధనం బాగా వస్తుందా అంటే వీధి పోటు వలన ధనం రావటం కాదండి, అంటే వీధి ఉండటం వలన రావటం కాదు. అసల్లో మనం ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉంటుందో, మనం నిర్మించుకున్న గృహం ఏదైతే ఉంటుందో అది వాస్తుపరంగా బలం ఉండాలి. అంటే ఇక్కడ వీధి పోటుని కూడా నువ్వు తొక్కే విధంగా అక్కడ మనకు బలం ఉండాలంటాడు. అంటే ఈశాన్యం వీధి పోటు ఉన్నా లేకపోయినా బలం ధనం అనేది వస్తున్నది. లేని వాళ్ళు ధనం సంపాదిస్తున్నారు, విపరీతంగా సంపాదిస్తున్నారు, విపరీతంగా ఆనందంగా ఉంటున్నారు, విపరీతంగా ప్రశాంతంగా ఉంటున్నారు. వీధి పోటు ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి బలంగా ఉండరు. ఏమిటంటే ఆ వీధి పోటే కదా అని చెప్పి దాన్ని నిర్లక్ష్యం చేస్తూ మామూలు గృహం నిర్మిస్తారు, ఇబ్బందులు పడుతున్నారు. అట్లా కాకుండా వీధి పోటును కూడా డామినేట్ చేసే విధంగా మనం గృహం నిర్మించాలి. అప్పుడు వీధి పోటు నామమాత్రం అయిపోతుంది. ఉదాహరణకి ఇటీవలే మనకు హైదరాబాద్ నగరంలో కూడాను, అట్లాగనే ఇక్కడ మనకు శ్రీకాకుళం జిల్లాలో కూడాను ఒక గృహాన్ని చూసాము. వాళ్ళ ఇంటికి ఒకరికేమో ఉత్తరం, ఒకళ్ళేమో దక్షిణ నైరుతిలో వీధి పోటు ఉంది, అయినా పుష్కలమైన ధనయోగం ఉంది. ఆ ఈశాన్యం ఉంటే ధనం యోగం వస్తుందంటే, నైరుతిలోంచి వీధి పోటు వస్తే ధనం వియోగం అవుతుందంట, అంటే వెళ్ళిపోతుంటుందంట. ఆయన చేసిందల్లా ఒకటే, నలుగురు ఐదుగురు గురుగారిని తీసుకొచ్చాడు, బలంగా గృహాన్ని నిర్మించాడు. వీధి పోటును కూడా తొక్కేసింది అక్కడ నైరుతి వీధి పోటును. కనుక వీధి పోటును కూడా డామినేట్ చేసే విధంగా గృహంలో దైవబలం రావాలి, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా ఒక చెడు ప్రవర్తన గల వ్యక్తి వస్తున్నాడంటే పది మంది మంచి వాళ్ళు జత కూడతారు. జత కూడి ఒక చోటకు వచ్చేసి వాడిని వచ్చిన వాడిని మెల్లిగా మౌల్డ్ చేసి, నాన్న ఇట్ట కాదని చెప్పి మౌల్డ్ చేసి మళ్ళీ మంచిగా మార్చే విధానం చేస్తాం. అంటే అక్కడ వీధి పోటు అనేటువంటి రాక్షస కృత్యం ఏదైతే ఉంటుందో దాన్ని డామినేట్ చేయాలంటే దైవబలం అనేది పెంచాలి అంటాడు. దైవబలం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా గృహంలో యోగం లభిస్తుంది, తద్వారా మంచి ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.